మంచాల జిల్లా లక్షేటిపేట పట్టణ మున్సిపాలిటీ మరియు మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా లక్షేటిపేట పట్టణంలోని విశ్రాంతి భవన్ ఆవరణలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పులమాల వేసి నివాళులర్పించారు అనంతరం పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవలను కొనియాడారు ఈ కార్యక్రమంలో ఆర్డీఏ నెంబర్ అక్కతి శ్రీనివాస్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు పింగలి రమేష్ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్ మాజీ వైఎస్ ఎంపీపీ దేవేందర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు గోపే చిన్న రమేష్ పెట్టం శ్రీనివాస్ గుత్తికొండ శ్రీధర్ నవాబ్ ఖాన్ అమీర్ వెంకటస్వామి గౌడ్ శ్రీనివాస్ మనోహర్ స్వామి వెంకటేష్ సత్యన్న మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు

あジオガンディラジオガンディラ కరహౌగారే నాయకత్వం స్వార్గీయ ప్రధనమండి చేతి అంటే ఏది ఐవరుత రత్న అవార్డు పొందినంటి కరోనైలు సంకీ రాజీవ్ గాంధీ గారి శేందీ సందర్భంగా లక్ష్పేట్ మున్సిపల్ బర్యు లక్ష్పేట్ మండల్ నుండి వచ్చినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు ఎన్ఎస్వి యూత్ కాంగ్రెస్ మండలా అధ్యక్షులు మా పింగిల చెప్తున్నాను మరి రాజీవ్ గాంధీ దాదాపు ఎనభై సంవత్సరం అయింది పోయింది మరి ఈ ఈ సందర్భంగా మన లక్షపేటలో మున్సిపల్ ఏరియాలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం మరి రేపు జరగబోయే ప్రధానమంత్రి ఎన్ని ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మరి మన రాష్ట్రం నుంచి నిలు నిలిచినటువంటి రామకృష్ణ గారిని మరి అందరూ మద్దతు ఇచ్చి భారత మాజీ ప్రధాని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాజీవ్ గాంధీ గారు వారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మేము లక్షపేట పట్టణంలో రాజీవ్ గాంధీ జన్మదిన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము ఇవాళ రాజీవ్ గాంధీ అంటే తన తన తల్లి ప్రధానమంత్రిగా ఉన్నా కూడా ఈ రాజకీయ రాజకీయ పరంగా రాకుండా దేశ రక్షణ కోసం ఒక ఫైలెట్గా గా ఆ విమాన విమానయ స్థితి నడిపేందుకు తాను ఎంచుకున్న మార్గం అది తన తల్లి మరణ మరణాంతరం తాను రాజకీయంలోకి రావడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం నలభై ఏళ్లకే భారతదేశంలో ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి టెక్నాలజీ రంగాన్ని పరిచయం చేసిన ప్రథమ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన స్వర్గీయ స్వర్గీయ ప్రధానమంత్రి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఇంకో ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రాజీవ్ గాంధీ గారు ఆ రోజు మన యువతకు ఓటు యువతకు ఓటు హక్కు చిన్న వయసులో కల్పించిన ప్రధాన వ్యక్తి అతనే అదేవిధంగా తాను అనేక విప్లవత మార్పులు తెచ్చి భారతదేశ వాణిజ్య రంగాన్ని కానీ విమా విమానాశ్రయ రంగాన్ని కానీ అదేవిధంగా టెక్నాలజీని గాని ఎంతో అభివృద్ధి చెందాడు విద్య అనేది అందరికీ అవసరమని విద్య విద్యా విద్యారంగంలో కూడా పలు మార్పు పలు పలు మార్పులు తెచ్చి వాళ్ళు కొత్త చట్టాలు ఏర్పరిచినటువంటి ప్రధానమంత్రి స్వర్గీయ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఇలా తాను భారతదేశం కోసం తన కుటుంబం తన కుటుంబం ఎన్నో త్యాగాలు చేసింది ఇలా గాంధీ కుటుంబం అంటే తన తల్లి చనిపోయింది అదేవిధంగా తను కూడా చనిపోయాడు ఈరోజు రెండు సార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చిన మా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు తను మున్సిపాలిటీ మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీ భారతరత్న మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది ఈ వేడుకలో పాల్గొన్నటువంటి మా వార్డు కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంతో సంతోషిస్తున్నాం ఏంటంటే ఇలా భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు చిన్న వయసులో ప్రధానమంత్రి పదవిని చేపట్టి ఇలా భారతదేశాన్ని ఒక వన్నె తెచ్చే విధంగా ప్రణాళికలు రూపొందిస్తూ ఆనాడు టెక్నాలజీ వ్యవస్థను తీసుకొచ్చి మన భారతదేశానికి పరిచయం చేసినటువంటి మహానేత అలాంటి నేత రాజీవ్ గాంధీ గారు ఈరోజు మన ముందు లేకపోవడం దురదృష్టకరం ఎందుకంటే ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఆ చిన్న వయసులో పరిపాలిస్తుంటే అప్పుడు తీసుకొచ్చినటువంటి పథకాలు కావచ్చు ఆనాడు తీసుకొచ్చిన టెక్నాలజీని కావచ్చు పరిశ్రమలు కావచ్చు పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను తీసుకొచ్చి వారి ముందుకు తీసుకొచ్చినటువంటి మహానేత గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు ఆనాడు రాజీవ్ గాంధీ గారు ద్రోదృష్టవ కొంతమంది ఆనాడు ఏదైతే చెన్నైలో తమిళనాడులో తన దుర్ఘటన జరిగిందో ఆ తర్వాత పరిస్థితులు కొన్ని అనివార్య కారణాల వల్ల తేడలైనప్పటికీ ఇలా భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ బీజేపీ నాయకులు ఇలా మా నాయకుడు చెప్పిండు చెప్పినట్టుగా దొంగ ఓట్లతోని ఆనాడు తీసుకొచ్చిన ఈ ఓటింగ్ ఓటింగ్ ఈవీఎంల పద్ధతి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే అయినప్పటికీ దాంట్లో చేర్పులు మార్పులు జరుగుతున్నాయి ఇలా అది అన్యాయం అయిపోయి ఓటింగ్ మార్పు చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి దానిపైన ప్రణాళిక తీసుకురావాలని చెప్పి కేంద్రంలో మా గౌరవ మంత్రి ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు అలాగే డిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు సురేఖమ్మ ప్రేమసాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈ రోజు లక్ష్పేట్ మున్సిపాలిటీ మరియు మండల నాయకుల సం మధ్యలో మరి స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒక్క జయంతి సందర్భంగా మరి వివిధ మండలాల నుండి వార్డుల నుండి వచ్చిన పెద్దలు గౌరవనీయులు మరి మా జిల్లా ఉపాధ్యక్ష మరి రోజు మరి ఇందిరాగాంధీ గారి ఏదైతే ప్రధానమంత్రి ఉండే ఇందిరాగాంధీ గారి అకాల మరణంతో మరి రాజకీయ పరంగా వారి వృత్తి వేరు మరి అకాల రా ఇందిరాగాంధీ గారి అకాల మరణంతో మరి ప్రధానమంత్రి పీఠంపై పగ్గాలు తీసుకొని మరి బీద బడుగు వర్గాలకు ఎన్నెన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మరి టెలికామ్ డిపార్ట్మెంట్ కానివ్వండి మరి పరిశ్రమల దాన్ని కానివ్వండి మంచి ఆలోచనలతోని వారికి ముందుకు తీసుకుపోయిన ప్రధానమంత్రి మా రాజీవ్ గాంధీ గారు బీడు బరు బీద బడుగు వర్గాల ఆశాజ్యోతి ప్రధానమంత్రి మరి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఈరోజు మన మధ్యలో లేకపోవడం దురదృష్టకరం మరి అదే బాటలో నడుచుకుంటూ మరి ఈరోజు భావి భారత ప్రధానమంత్రి కావడం ఖాయం ఏదైతే మా రాహుల్ గాంధీ గారు ఉన్నారో మరి వారికి రాబోయే రోజుల్లో ప్రజలందరూ పట్టాలు కట్టాలి పట్టం కట్టాలి వారికి ప్రధానమంత్రి పీఠ మీద కూర్చోబెట్టాలి ఈరోజు బీజేపీ పాలన ఇలా